నేను ysrcp పార్టీలో కార్పొరేటర్గా గెలవడం జరిగింది. నాకు ఈ మేయర్ పదవి కానీ ఈ కార్పొరేటర్ పదవి కానీ మాకు ఇచ్చింది శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రతిపక్షాల్లోకి మారారో అప్పుడు మేము కూడా ప్రతిపక్షాల్లోకి వెళ్ళడం జరిగింది. మేము కూడా ఇలాగే అందరూ కూడా చూస్తుంటారు, ప్రజలందరూ కూడా చూస్తుంటారు, పత్రికా ప్రతినిధులందరూ కూడా అందరికి కూడా తెలుసు మేము ఆ రోజు శ్రీధర్ రెడ్డి గారితో ఉండాలి అని ఒక గట్టి నమ్మకం, ఒక గొప్ప దాంతో మేము ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారు మేయర్ పదవికి రాజీనామా చేయమంటే ఆనందంగా చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ ఇచ్చిన తర్వాత మా పైన అధికార పార్టీ ఉన్నటువంటి వారు అనేక ఒత్తిడులు తీసుకురావడం జరిగింది. మా శక్తికి మించి మేము పోరాడాము. ఇంకా ఎక్కువగా అధికంగా ఆ ఒత్తిళ్లు రావడం వల్ల మేము మళ్ళీ ysrcpలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు మేము చేసినటువంటి, ఆ రోజు మేము వెళ్ళిపోయి చేసినటువంటి తప్పుని మాకు తెలుసు మేము చేసిన తప్పే అని. శ్రీధర్ రెడ్డి గారు నాకు రాజకీయంలోకి రావడానికి కానీ, ఈరోజు నేను ఇలా నిలబడుకొని మాట్లాడడానికి ధైర్యం కానీ నాకు ఇచ్చింది కేవలం శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే. 13 సంవత్సరాలు తనతో నడిచాడని, ధనవంతులా కాదా క్యాస్టా అవన్నీ కూడా చూసుకోకుండా వారి సతీమణి అయినటువంటి జయవర్ధన్ గారి సతీమణి అయినటువంటి నాకు కార్పొరేటర్ పదవి ఇచ్చి, కార్పొరేటర్ పదవి అప్పుడు కూడా మీరు చూస్తూనే ఉంటారు, ఎలక్షన్స్ అప్పుడు ఈ టెన్షన్స్ అన్నవి తీసుకోలేమని కూడా మేము ఆ కష్టాన్ని కూడా మాకు తెలియకుండా నేను కార్పొరేటర్గా గెలవాలి, ఏకగ్రీవంగా గెలవాలి అని ఒక ఉద్దేశంతో వారి సోదరుడైనటువంటి గిరిధర్ రెడ్డి గారు నిద్రాహారాలు కూడా మాని ఆ 3 రోజులు అన్నది నన్ను ఏకగ్రీవం చేయడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఈరోజు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించారంటే ఆనందపడే వ్యక్తుల్లో మేము కూడా ఉంటామని కూడా తెలియజేస్తున్నాను. మేము ఒకటే, నేను కానీ మా హస్బెండ్ జయవర్ధన్ గారు కానీ ఒకటే అడుగుతున్నాం శ్రీధర్ రెడ్డి గారిని, మేము చేసినటువంటి తప్పుని మీరు ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ మీరు హక్కును చేర్చుకోవాలన్నది మాత్రమే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారిని కోరడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారే కాదు, గిరిధర్ రెడ్డి గారు కానీ వారి కుటుంబ సభ్యులన్నీ కూడా మమ్మల్ని ఎంతో బాగా చూసుకున్నారు. వాళ్ళందరినీ కూడా మేము చేసినటువంటి తప్పుని ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మాత్రమే మేము ఈ మీడియా మిత్రులందరి ద్వారా కోరుకుంటున్నామని తెలియచేసుకుంటూ, అందరికీ కూడా తెలుసు మేము శ్రీధర్ రెడ్డి గారి భక్తులమని. శ్రీధర్ రెడ్డి గారు మమ్మల్ని హక్కును చేర్చుకున్నా లేకపోయినా అదే ధ్యేయంతో మేము ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము. అదే ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా అందరికి కూడా తెలియజేయడం జరిగింది.
గతంలో ఒత్తిళ్ళు వచ్చాయి ఎక్కడి నుంచి, ఎవరి దగ్గర నుంచి?
అధికార పక్షం నుంచి రావడం వల్లే మేము శ్రీధర్ రెడ్డి గారితో ప్రతిపక్షంలోకి మారడం జరిగింది. 8 నెలలు మేము శ్రీధర్ అన్నతోటి కలిసి జర్నీ చేయడం జరిగింది. అధికారంగా ఉన్నప్పుడు వాళ్ళు మా మీద తీసుకొచ్చిన మేము ఎన్నో, ఇప్పుడు మీరు చూసుకుంటే కౌన్సిల్ మీటింగ్లో కూడా ఒక పెద్ద గొడవ జరగడం జరిగింది. నన్ను వాళ్ళ ఏ విధంగా చేశారో అన్నది మీ అందరికి కూడా తెలుసు. ఇలాంటివి ఎన్నో తెలిసినవి కొన్ని, తెలియకుండా చాలా చేశారు. వీటిలన్నింటిని తట్టుకునే శక్తి మాకు లేక వెళ్ళడం జరిగింది. అది శ్రీధర్ అన్నకు కూడా తెలుసు అని మేము అనుకుంటున్నాం.
మీరేమైనా TDP?
మేము చేసిన తప్పుని ఎక్స్క్యూజ్ చేసి శ్రీధర్ అన్న పిలిస్తే శ్రీధర్ అన్న వెంట నడవడానికి ఎక్కడికైనా వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాం.